telangana రెండు వేల ఇరవై ఐదు టెట్ షెడ్యూల్ విడుదల. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తెలంగాణ టెట్ షెడ్యూల్ అయితే వచ్చింది. telangana ఉపాధ్యాయ అర్హత పరీక్ష T G TET two thousand twenty five schedule విడుదలైంది. జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు టెట్ పరీక్షలకు ఇక్కడ నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఈ పరీక్షకు సంబంధించి పూర్తి వివరాలు ఏప్రిల్ పదిహేను నుంచి అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్నట్లయితే తెలుస్తున్నాయి. telangana లో ఏడాదిలో రెండుసార్లు జూన్, డిసెంబర్ టెట్ పరీక్ష నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని గత ఏడాది జూలైలో ప్రకటించింది. ఇందులో భాగంగా గత ఏడాది డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో పరీక్షలు నిర్వహించింది. జనవరిలో జరిగిన ఉపాధ్యాయ అర్హత పరీక్షకు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా దాదాపు రెండు లక్షల మందికి పైగా హాజరయ్యారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కొత్త టెట్ అయితే వచ్చేసిందనమాట. సో పదిహేను ఏప్రిల్ పదిహేను నుంచి మనకి అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎగ్జామ్స్ అనేవి చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎగ్జామ్స్ కూడా మనకి వీరైతే ప్రకటించినట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. జూన్ ముప్పై అంటే ముప్పై వరకు, జూన్ ముప్పై వరకు జరుగుతాయి అన్నమాట, పదిహేను నుంచి ముప్పై వరకును. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి.